మనసులో అనుభవాన్ని సంపాదించాలి అనే ఒక అపార్థము మనకు బాధ అనే అనుభూతిని ఎప్పుడు మిగులుస్తుంది. ఇక్కడ అక్షయము అంటే ఎప్పుడు నిండుగా ఉండటం, అక్కడ అక్షయము అంటే ఎప్పుడు ఖాళీగా ఉండటం. ఆత్మ ఎప్పుడు అక్షయమే. నిద్రలో నేను లేకపోయినా నేను పొందే అనుభూతి ఎలా సాధ్యమైందో ఆ సాధ్యాన్ని సిద్ధింపజేసుకోవటమే జ్ఞానం జాగృతంలో. అట్లనే నీ గ్రహింపు అనే తెర మీద నీ పంచేంద్రియాల జ్ఞానాన్ని అలా చూడటం పేరే విచారణ జ్ఞానము. ఇది నేను చెప్పే మాట. జ్ఞాపకం జీవనం చేస్తుంది, మనసులో జ్ఞాపకం జీవనం చేస్తుంది, జ్ఞానం జీవింపు చేస్తుంది. అనే ఒక ప్రశ్న అడిగారు మనల్ని. ఏమడిగారు అంటే, ఆత్మజ్ఞానానికి ఎంత కృషి చేయాలి, అట్లానే మరి నాకేమో వాసనలు, కోరికలు, ఇష్టాయిష్టాలు అంటే టెండెన్సీస్ అంటాం, అవన్నీ ఉన్నాయి, వాటిని పోగొట్టుకోవాలి ఎట్లా అని అడుగుతున్నారు ఆయన. ఎవరో ఒక విదేశస్తుడు అమెరికా నుంచి. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నిన్న భగవాన్ రమణ మహర్షుల వారిని ఒక పాప వచ్చి అడిగి చదువు గురించి ధ్యానం గురించి రెండు మాటలు అడిగారు. దాని గురించి చెప్పి కొంత మనం ఇంద్రియ జ్ఞానము, ఆ తర్వాత ఉనికి, ఇంద్రియ జ్ఞానము, అనుభవము, అనుభూతి, ఆ విషయాల మీద కొంత మాట్లాడారు. తర్వాత ఇంద్రియాల పరంగా మనం ఒకటి మనకి జడమైన దేహము, అందులో చైతన్యవంతమైన ఇంద్రియాలు, దానికి చైతన్యాన్ని అందించేటువంటి ఉనికి లేదా ఆత్మ ఏదన్నానండి. ఆ ఉనికిలో ఆత్మలో నుండి ఆ చైతన్యమే చైతన్యవంతమైన తర్వాత ఇంద్రియ జ్ఞానం అవుతుంది. ఆ ఇంద్రియ జ్ఞానం ద్వారా ప్రపంచాన్ని మనం అనుభవిస్తాం. ఆ అనుభవించి అనుభూతి పొందుతాం. అనుభూతి పొందింది మనం జ్ఞాపకం పెట్టుకుంటాం, జ్ఞాపకం పెట్టుకొని జీవిస్తాం. ఇక్కడ మీకు రెండు విషయాలు మనందరం గమనించే విషయాన్ని చెబుతున్నాను నేను. ఇక్కడ సాధన అన్నది కాదు, సాధన కన్నా అవగాహన మనకి చాలా ఆవశ్యకమైన విషయం. జ్ఞాపకం జీవనం చేస్తుంది, మనసులో జ్ఞాపకం జీవనం చేస్తుంది, జ్ఞానం జీవింపు చేస్తుంది. జీవింప చేయటము అంటే జ్ఞానం లేకుండా అసలు జీవనం ఎలా ఉంది? ప్రజ్ఞ లేకుండా జ్ఞానం లేదు. ప్రజ్ఞ అంటే ఉనికి అని. తర్వాత జ్ఞానము అంటే ఒక విషయం గురించి ఎరుకలోకి రావటం. ఆ తర్వాత యోచిస్తాం. అందుకని దీన్ని తేలిగ్గా మాటల్లో అర్థం కావడానికి చెబుతా చూడండి. మనకి ఆత్మ వస్తూ ఉంది, అది చైతన్యవంతమైనప్పుడు మనకి ప్రపంచం మనకి ఎరుకలోకి వస్తుంది. దాన్నే అనుభవము అంటాం. అప్పుడు మాత్రమే యోచించడం జరుగుతుంది. యోచించడం అంటే ఆలోచించడం జరుగుతుంది. అంటే మరి కర్మ చేసుకోవాలి, జీవించాలి కదా. ఆ తర్వాత అనుభవం జరుగుతుంది. అక్కడి కర్మ ద్వారా మనకు అనుభవం లభిస్తుంది, సుఖమో దుఃఖమో. ఆ తర్వాత దాన్ని మనం అనుభూతి చెందుతాం. ఏది బాధ ఏదో సంతోషమో ఏదో అనుభూతి అంట. అనుభూతి అంటే మనసులో చిట్ట చివరి అనుభవం అన్నమాట. మనసుకు కలిగే అనుభవాన్ని అనుభూతి అంటాం. దేహానికి కలిగే అనుభవాన్ని భౌతిక అనుభవము, మానసిక అనుభూతి, ఆత్మ ఆనందము, ఈ మూడు. కాబట్టి ముందు ఎరుక, రెండో మాట రెండో ఎరుక, రెండో మాట గ్రహింపులోకి వచ్చాక అనుభవము, మూడో మాట ఆలోచన అంటే యోచన. ఇది మళ్ళా మళ్ళా చెప్పక్కర్లేదు. అయితే ఊరికే మీరు కూడా ఊరికే గమనించండి, ఇది పెద్ద గంభీరమైన శాస్త్ర విషయం, పాండిత్యం కాదు. మనందరికీ ఒక అక్షర జ్ఞానం లేకపోయినా కూడా మాన్యుడికైనా సామాన్యుడికైనా జరుగుతున్న ఒక నిరంతర జీవన క్రియ. కొద్దిగా మనం మనసు పెట్టి గమనిస్తే, గ్రహిస్తే తెలుస్తుంది. పొద్దున ఎవరో మిత్రుల్ని ఒక ఫారినర్ అడిగారు, నిన్న అమ్మాయి అడిగినట్టుగానే ఒక ప్రశ్న అడిగారు మనల్ని. ఏమడిగారు అంటే, ఆత్మజ్ఞానానికి ఎంత కృషి చేయాలి, అట్లానే మరి నాకేమో వాసనలు, కోరికలు, ఇష్టాయిష్టాలు అంటే టెండెన్సీస్ అంటాం, అవన్నీ ఉన్నాయి, వాటిని పోగొట్టుకోవాలి ఎట్లా అని అడుగుతున్నారు ఆయన. ఎవరో ఒక విదేశస్తుడు అమెరికా నుంచి. నేనేం చెప్పానంటే, ఇప్పుడు మీరు కళ్ళజోడు పెట్టుకున్నారుగా, చొక్కా వేసుకున్నారు, గ్రహించారా ఆలోచించారా?
గ్రహించాను.
సహజాన్ని గ్రహిస్తాం. సరే, మీ పక్కనే లేదు, ఇప్పుడు మీ వేసుకున్న ప్యాంట్ ఏ రంగులో ఉంది
బ్లాక్ కలర్
చూసి ఆలోచించాలి, ఎంత ఖరీదవుతుంది అది, ఏది కాటనా, లినెనా, లేకపోతే పాలిస్టరా, ఏదో, ఇది ఆలోచన.
ఆలోచించాను.
నీకు పరాయి అయిన దాన్ని ఆలోచిస్తావు, స్వీయమైన దాన్ని గ్రహిస్తావు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇందులో విషయం వచ్చింది కాబట్టి చెబుతున్నా, దానికి దీనికి సామ్యం ఉంది, ఆ ఫారినర్ అడిగిన దానికి చెబుతున్నా. కాబట్టి గ్రహించటం నా స్వీయమైన దాన్ని, నాకు ఇతరమైన దాన్ని నేను ఆలోచిస్తా. ఇది జ్ఞాపకంతోనే ఆలోచిస్తా. ఆలోచన ఉట్టిగా సాగదండి. జ్ఞాపకం అనే ఒక ఆలంబన లేకపోతే జీవనం క్రియ లేదు. ఆత్మ అనే ఉనికి లేకపోతే ఆలోచన అనే ప్రక్రియ ఉండదు. ఆలంబన అదే మళ్ళా ఆ చైతన్యం అవ్వాలి. అందుకని ఇప్పుడు మీకు అర్థమవుతుందండి, సహజమైన దాన్ని గ్రహిస్తాను, నాకు ఇతరమైన దాన్ని ఆలోచిస్తా, జీవనం అంతా కూడా. ఇప్పుడు వారి ప్రశ్న ఏమిటి? నాకు జ్ఞానం కావాలి అంటే నాకున్న అలవాట్లన్నీ పోగొట్టుకొని దానికోసం నేను కృషి చేయాలి. అట్లానే నా అలవాట్లన్నీ పోగొట్టుకోవటానికి నేను ఎంతో కొంత కృషి చేయాలి, అలవాటు పోగొట్టుకోవాలిగా. ఇప్పుడు రెండింటిని సాధన కింద, ఆలోచన కింద మార్చేసాం. ఇది మనం చేసే మిస్టేక్, తప్పుగా అర్థం చేసుకున్న విషయం, మిస్అండర్స్టాండింగ్. మీకు అర్థమైందండి? గ్రహించేదాన్ని కూడా మీకు నిజంగా సహజమైన దాన్ని, ఇప్పుడు మీకు శ్వాస జరుగుతుందా లేదని ఆలోచించరు, మీరు చూస్తున్నారా లేదా అని ఆలోచించరు, గ్రహిస్తే తెలుస్తుంది. ఇప్పుడు మీ కన్నును మీరు గ్రహిస్తారు, మీ కన్ను మీ కళ్ళు వాచున్నాయో ఆరోగ్యంగా ఉండలేవో అప్పుడు ఆలోచించాలి. గ్రహించేది ఒకటి, ఆలోచించేది ఇతరాన్ని ఎప్పుడూ ఆలోచించాలి, స్వీయాన్ని ఎప్పుడు గ్రహించాలి. స్వీయము గ్రహించేది ఎప్పుడు కూడా సహజము, ఇతరం ఎప్పుడు కూడా అసహజం కాదు, కానీ సహజంలో అంతర్భాగం అది. ఈ సత్యం బాగా మనకు ఎరుకలో ఉండాలి. ఇప్పుడు వీరు ఏం చేశారు? నా దురలవాట్లు పోవటానికి సాధన చేయాలి, సత్యాన్ని తెలుసుకోవటానికి కూడా నేను సాధన చేయాలి అంటే ఈ పోగొట్టుకోవాలంటే ఆలోచించాలిగా, ఎట్ట పోతుంది, నాకు అలవాటు ఎట్ట అయింది, నాకు ఎప్పుడు వచ్చినాయి, ఇవంతా ఆలోచించుకోవాలి.
మీరు సహజంగా గ్రహిస్తున్నది ఒకటి, సహజంగా ఆలోచిస్తున్నది ఒకటి. సహజంలో ఆలోచన ఒకటి, సహజంలో గ్రహింపు ఒకటి, రెండు ఉన్నాయి.
ఆలోచన
సహజంలో రెండు ఉన్నాయి. సహజంలో గ్రహింపేమో మీ స్వీయము, సహజంలో ఆలోచన జీవనము.
చాలా స్పష్టంగా ఉంది, చాలా స్పష్టంగా.
స్పష్టత ఉందా సీతారామూర్తి గారు మీకు? ఇప్పుడు దీన్ని రెండు దేని కింద మార్చేశాను నేను? రెండు కూడా సాధన ఆలోచన ప్రక్రియలో మార్చా. ఇది ముందు ఈ భేదం తెలిస్తేనే తప్పితే, కాబట్టి ఒకటి ఏది సహజముగా గ్రహించడానికి ఉందో, ఇప్పుడు ఏం చేయాలి? ఒకటి గ్రహించేది, రెండు ఆలోచించేది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. జ్ఞానానికి, సత్య అనుభవానికి, స్వీయ అనుభవానికి గ్రహిస్తే చాలు. మీకున్న దురలవాట్లో, అలవాట్లో, జీవనము, అనుభవము, అనుభూతో ఆలోచించి అనుభవించాలి, సంపాదించుకోవాలి. ఈ తేడా తెలిసిందా? ఇప్పుడు మీరు గ్రహించడానికి ఆలోచిస్తారా? ఆలోచించడానికి గ్రహిస్తారేమో కానీ గ్రహించడాన్ని మీరు ఎప్పుడు ఆలోచించలేరు. ఈ సత్యాన్ని బాగా గుర్తు. గ్రహించడానికి గ్రహించడంతో అయిపోయి ఈ ప్రక్రియ ఎక్కర్లేదు. ఆలోచించడాన్ని మీరు గ్రహించవచ్చు. ఇక్కడ మీకు ఒక విషయం చెబుతాను నేను. ఈ టీవీలో ఒకేసారి 3-4 చోట్ల, ముఖ్యంగా ఈ వినాయక చవితి, నవరాత్రుల సమయాల్లో ఒక పక్క ఒకళ్ళేమో మిమిక్రీనో ఏదో చెబుతుంటారు యాంకరు, ఒక పక్క ఆ శోభయాత్ర చూపెడతారు, మరో క్షేత్రాల్లో అప్పటికే నిమజ్జనం జరుగుతుంది చూపెడతారు. ఇట్లా ఒకే స్క్రీన్ మీద 5-6 చూపెడతారు, 5 చూపెడతారు అనుకుందాం ఒక స్క్రీన్ మీద. అట్లనే నీ గ్రహింపు అనే తెర మీద నీ పంచేంద్రియాల జ్ఞానాన్ని అలా చూడటం పేరే విచారణ, జ్ఞానము. ఇది నేను చెప్పే మాట. ఇది ఆలోచన కాదు. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఒక చోట యాంకర్ చెబుతున్నారు ఏదో ప్రోగ్రాం, ఇంకో చోట నిమజ్జనం, ఇంకో చోట శోభాయాత్ర, ఇంకో చోట అదే కార్యక్రమం ఇంకో క్షేత్రంలో, 5 ఒకే స్క్రీన్ మీద ఉన్నాయి. గమనించారు. ఇది ఎక్కడ అని ఆలోచిస్తారు, అది ఎక్కడ అని ఆలోచిస్తారు, అది అది చేస్తున్నా, ఇదంతా ఆలోచన. ముందు గ్రహింపు, ఆలోచన. మీకు అర్థమవుతుందండి?
చాలా చాలా స్పష్టంగా.
ఆలోచన అనే మాట గ్రహింపు లేకుండా సాగదు. గ్రహింపు ఉండేనే ఆలోచన. గ్రహింపు అటువైపు కదలటాన్ని ఆలోచన అని మొదటి పదం. దానికి నిన్నటి దానికి ఇది ఉపయోగపడుతుంది. అట్లానే ఇప్పుడు నేను చెబుతా చూడండి, మనకు 5 ఇంద్రియ అనుభవాలు: కన్ను, ముక్కు ద్వారా, నాలుక ద్వారా, చెవుల ద్వారా, చర్మం. 5 ఉన్నాయా?
పొద్దున్న స్నానం చేశారా మీరు? ఎట్లా ఉంది స్నానం చేసేటప్పుడు? ఎన్నాయి నీళ్ళు ఎట్టున్నాయి?
చల్లగా.
చల్లగా ఉందా? అప్పుడు ఉందా? ఇప్పుడు ఉందా? మరి గ్రహించింది కదా స్పర్శ ద్వారా చల్లటి ధనాన్ని, ఇప్పుడు ఉందా? వదిలిపెట్టేసింది. సరే, ఆ స్నానం చేసినప్పుడు మీ మనసు యొక్క అనుభూతి ఎలా ఉంది?
హాయిగా.
హాయిగా ఉంది. ఆ హాయి ఇప్పుడు ఉందా? ఉందా మనసు?
చల్లే అనుభూతి
స్నానం చేస్తున్నప్పుడు ఉండే అనుభవం అనుభూతి ఇప్పుడు ఉంది, అది అయిపోయింది. సరే, అట్లానే మీ కంటితో చూచింది, మీ చెవులతో విన్నది, ఈ ఐదు ఇంద్రియాల ద్వారా మీరు పొందిన అనుభవాలు ఎప్పటికప్పుడు అది అక్కడే ఉంటే ఇంకోటి సాధ్యమవుతుందా? ఓవర్లాప్ అవుతుంది. ఓవర్లాప్ అయినప్పుడు అది దాన్ని ఏమంటారు, బూజరు బూజరు అవుతుంది, లేకపోతే అసలు మీకు ఏదో అర్థం కాదు, స్పష్టత ఉండదు. స్పష్టత ఉండదు, అస్పష్టత ఉంటుంది. అస్పష్టత, ఆందోళన, ఆలోచన, అన్ని సంశయము ఎన్నో వస్తాయి, ఒకదాని మీద ఒకటి ఉండదు. ఇప్పుడు సరే, మీరు స్నానం చేసేటప్పుడు నీళ్లు వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయా ఆలోచిస్తారు. నీళ్లు బకెట్లో ఉన్నాయా లేదా చూస్తారు. చూసారా? పోసుకోగానే సరిపోయిందా లేదా అని మళ్ళీ గ్రహిస్తారు. ఇట్లా ఐదు ఇంద్రియాలు ఒక పని చేస్తూ అది వదిలిపెట్టి మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ప్రతిదీ ఎప్పటికప్పుడు ఐదు ఇంద్రియాల ద్వారా పొందే అనుభవాలు ఎప్పటికప్పుడు ఖాళీ అయ్యి ఫ్రెష్గా ఉంటున్నాయి. కాదు, ఇప్పుడు మురికి గాలి అక్కడి నుంచి వచ్చింది, వాసన, దుర్గంధం ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అయింది, మళ్ళీ అలా వెళ్ళిపో. పంచేంద్రియ అనుభవాలు ఎలా ఉన్నాయి? ముందు జడదేహం ద్వారా మీరు అనుభవిస్తున్నారు. ఆ పంచ బాహ్యేంద్రియాలు అంటే ఏంటి? పంచ బాహ్యేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం, ఐదు ద్వారా పొందారు. పంచ బాహ్యేంద్రియాల ద్వారా పొందిన అనుభవం పంచ అంతరింద్రియాల ద్వారా సూక్ష్మేంద్రియాల ద్వారా గ్రహించి ఆ తర్వాత దాన్ని జ్ఞాపకంగా అనుభవం అనుభూతి పొంది దాన్ని జ్ఞాపకం పెట్టుకున్నారు. దాన్ని నేనన్నా అది ఉంచండి, అట్లా ఉంచండి జ్ఞాపకాన్ని. కానీ మళ్ళీ రెండో అనుభవం పొందాలంటే అది ఖాళీ అవ్వాలా, అది అట్టనే ఉండాలి? అట్లా అవుతుందా లేదో చూసారా మీరు? చూసారా?
మీరు చెప్తుంటే గమనించాం.
గమనించారా? అవునా కాదా?
అవును స్వామి, నిజమే స్వామి.
ఏమంటే మేస్త్రి గారు,
అది లేకుండా ఒక అనుభవం పోకుండా ఇంకొక అనుభవం నేను తెచ్చుకోలేదు.
ఎప్పటికప్పుడు మీ పంచ బాహ్యేంద్రియాలు, పంచ అంతర్యేంద్రియాలు, ఆ దాన్ని ఎవరు గ్రహిస్తున్నారు? ఇదంతా మీ దాంట్లో యజమాని ఎవరు?
మనసు
మనసు. ఆ మనసు కూడా దాంతోనే ఉంటుందా? కొత్త దాన్ని అనుభవించడానికి ఫ్రెష్ అవుతుందా?
ఫ్రెష్ అవ్వాల్సింది.
అవ్వకపోతే రాచేరదు. అంటే ఎప్పటికప్పుడు ప్రవహిస్తున్న నదిలాగా మీ పంచ బాహ్య అంతరింద్రియాలు, అందులో ఆరో ఇంద్రియమైన మనసు, ఇక ఇది అవ్వగా దీన్ని నమోదు చేసుకున్న నేను మీ చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న అనుభవాలు ఏ కొన్నో జ్ఞాపకాలు తప్పనిచ్చి, జీవనానికి అవసరమైన జ్ఞాపకాలు తప్పనిచ్చి, అది ఫ్రెష్గానే మీరు ఇక్కడ చేయవలసింది ఏమిటి అంటే, ఈ ప్రక్రియలో అనుభూతి పొందటం, అనుభవించటం, అనుభూతి పొంది జ్ఞాపకం పెట్టుకోవటం, ఆ తర్వాత అది శుద్ధత అవ్వటం అనే విషయాన్ని మీరు కూడా చూడండి దయచేసి. అవునా కాదా మీరే ఒక నిర్ణయానికి రండి. ఇది చూసినప్పుడు ఒకవేళ జ్ఞాపకం జీవనానికే ఉపయోగిస్తూ అనవసరమైన జ్ఞాపకాలు అప్పుడే వదిలిపెడుతూ, జ్ఞాపకాన్ని నువ్వు నమోదు చేసుకోండి, ఉపయోగించుకోండి, కానీ బాధపడటానికి ఉపయోగించుకోండి. ఇప్పుడు ఒక వస్తువుని, ఒక జ్ఞాపకాన్ని మీరు బాధపడటానికి ఉపయోగించుకోవచ్చు, సంతోషపడటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక జ్ఞాపకాన్ని, ఒక వస్తువును కాదు. ఒక ఎదురుగా ఉన్న వస్తువుని ఇది అనుభవించవచ్చు ఇప్పుడే, ఇది ప్రత్యక్షం. ఇది ఈ పోయింది నాకు, ఈ self పోయింది, నా జ్ఞాపకంగా ఉంది. ఆ సెల్లు నాకు ఉపయోగపడ్డ జ్ఞాపకాలు సంతోషాన్ని ఇస్తాయి, పోయిన జ్ఞాపకం నాకు బాధనిస్తుంది. ఒక జ్ఞాపకం సంతోషాన్ని ఇస్తుంది, బాధని ఇస్తుంది, కానీ అనుభవాన్ని అయితే ఇవ్వదు, అనుభూతిని మాత్రమే ఇస్తుంది. చూడండి, భౌతికంగా అనుభవము, మానసిక అనుభూతి. మనసులో ఎప్పుడు కూడా అనుభూతి అనే జ్ఞాపకమే కానీ అనుభవం అనే ప్రక్రియ లేదు. అనుభవం అనే ప్రక్రియ మనసుకు లేదు. కానీ మనం అపార్థం చేసుకొని మనసులో అనుభవాన్ని సంపాదించాలి అనే ఒక అపార్థము మనకు బాధ అనే అనుభూతిని ఎప్పుడు మిగులుస్తుంది రవి గారు. సైమల్టేనియస్గా ఒక నాణ్యానికి అటు రెండు ముఖాల్లాగా బాధ అనేది ఎప్పుడు నిరంతరము శుద్ధి అవుతున్న ఒక ప్రక్రియతో పాటు బాధ అనే అనవసరమైన ప్రక్రియ. ఎందుకంటే అనుభూతి మాత్రమే ఇవ్వగలిగిన మనసుని అనుభవాన్ని ఆశించడం మనసు దగ్గర మనం చేసుకుంటాం చిలిపి మనసు చేసే పని, అమాయకమైన మనసు చేసే పని. బహుశా మీరు గమనిస్తే మీరు కూడా చూడవచ్చు ఈ విషయాన్ని.
చాలా చాలా బాగుంది.
దీని విచారణ, ఇది మన జ్ఞానులు అవతార పురుషులైన ఆ కార్తికేయ రూపమైన శ్రీరమణ భగవాను, అదే తదంశతో వచ్చిన sadguru శివానంద భగవానులు వారు అందించిన ఇది సూటి అయిన సహజమైన జ్ఞానం. ఇది మీరు చూడవచ్చు, ఎవరైనా చూడవచ్చు. ఇందులో ఏం పెద్ద, ఇప్పుడు మీ ఇందాక కొట్టిన దెబ్బ ఇప్పుడు ఎక్కడ లేదుగా, మనసులో అనుభూతి ఉంది కానీ దెబ్బ కాదుగా, మనసులో అనుభూతి దెబ్బ. ఒకవేళ దెబ్బ అయితే రవి గారు ఇంకా మీకు ఇంకో అనుభవం జరగదు. ఎప్పటికప్పుడు అది శుద్ధి అవ్వకపోతే శుద్ధి అవ్వకపోతే మీకు జీవనము అనుభవము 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 అనే మనం కోరుకునే, మనం ఇష్టపడే, మనం ఆశించే ఆ ప్రక్రియకి అసలు ఉనికి ఉండదు. శుద్ధి ఎప్పటికప్పుడు అది నిరంతర ఖాళీ అవ్వకపోతే, నిరంతరము అది ఖాళీ అవ్వకపోతే అక్షయమైతేనే, అక్షయము అక్కడ, ఇక్కడ అక్షయము అంటే ఎప్పుడు నిండుగా ఉండటం, అక్కడ అక్షయము అంటే ఎప్పుడు ఖాళీగా ఉండటం. ఆత్మ ఎప్పుడు అక్షయమే. ఆత్మని చైతన్యవంతమై అంతరింద్రియాలుగా ఉన్న ఆ పంచ అంతరింద్రియాలు అక్షయమే, పంచ బాహ్యేంద్రియాలు కూడా అక్షయమే. దీని ద్వారానే అనుభవము, అనుభూతి, మరి అది కూడా అక్షయమే అవ్వాలి. చూస్తే తెలుస్తుంది. ఇది సాధన. నిన్నటి దానికి ఇది కొనసాగింపు. ఇది చెబుతూ ఇందాక నేను ప్రతిసారి ఈ మన జిజ్ఞాసులు, ఆర్తులు, ఈ దీని మీద ఇష్టం ఉన్న సాధకులు నేను ప్రతిసారి పదే పదే చెబుతుంటా ఇవే విషయాలు. ఆ విషయాన్ని మళ్ళా నేను రిపీట్ చేయను. కానీ ఎట్లా చూడమని చెబుతున్నా నేను ఈ ఐదుని. ఇప్పుడేంటి, ఉనికి ఉండాలి. చైతన్యం అయిన తర్వాత మీరు గ్రహించడానికి అవకాశమై, గ్రహించాక అనుభవమై, దాన్ని అనుభూతి అయి, దాన్ని జ్ఞాపకమై, ఇది ఒక ప్రాసెస్. ఈ ఐదును కూడా ఒక టీవీ స్క్రీన్ మీద ఒకేసారి 5 క్షేత్రాల్లో జరుగుతున్న వాటిని ఎలా మీరు గ్రహిస్తారో, ఆలోచించడం వేరు, గ్రహించటం వేరు. ఐదు చూపెడుతున్నారే భలేగా, అవి ఎట్లా సాధ్యం? అట్లా మనకి సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు మీరు చూడండి, ఇంకా తేలిగ్గా చెబుతా. మన దగ్గర సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేస్తారు, ఒక 5-6 ప్రోగ్రాంలు కనపడి మీరు ఏదో సెలెక్ట్ చేసుకుంటారు, అది విషయం ముందు గ్రహిస్తారు, ఏదో మీరు సెలెక్ట్ చేసుకుంటారు. అలానే ఒకేసారి ఉనికిని, ఒకేసారి గ్రహింపులో ఇంద్రియాలు గ్రహించిన విషయాన్ని, ఆ తర్వాత జరిగే ఈ ప్రక్రియని మొత్తాన్ని మీరు ఒకేసారి అలా సాక్షిగా చూడవచ్చు. అవకాశం ఉంది. ఎలాంటిది ఎట్లా ఉంటుంది? అందుకే నిద్రలో ఎలా అయితే నేను లేకపోయినా గ్రహిస్తున్నారో అలాంటి అవకాశం ఇప్పుడు ఇదే జ్ఞానం అంటే. నిద్రలో నేను లేకపోయినా నేను పొందే అనుభూతి ఎలా సాధ్యమైందో ఆ సాధ్యాన్ని సిద్ధింపజేసుకోవటమే జ్ఞానం జాగృతంలో. ఇంతే జ్ఞానం అంటే. మీకు అర్థమవుతుందా?
చాలా చాలా చాలా.
దీనికోసమే తపస్సు. అయితే ఇప్పటికీ అరణ్యాల్లో, గుహల్లో ఎక్కడెక్కడో వందల సంవత్సరాలు ఎందుకు జీవించి తపస్సు చేస్తున్నారు? ఏం కావాలి? జ్ఞానానికి కాదు, అజ్ఞానం. ఈ సృష్టి వైచిత్రాన్ని ఇంకా అదొక వైజ్ఞానిక ప్రయోగశాలలాగా చూస్తుంటారు. అది ఉట్టిగా సాక్షిగా అంతా ఉంది. జ్ఞానమేమో నలుసంత అనంతంగా వ్యాపించింది, అజ్ఞానం అక్కడే ఉంటుంది కానీ అది అంతే ఉంటుంది. అంత అంత విషయం. అందుకనే వివేకానంద స్వామి వారు చెబుతారు, చాలా గొప్ప విషయం అది. ఒక ఇసుక రేణు కొండంత పంచదార కొండ ఉంది, కొండంతా మీరు తినక్కర్లేదు, అందులో ఒక చిన్న రేణు చూస్తే అమ్మా పంచదార కొండ, అట్లా అది జ్ఞానం. పంచదార కొండంతా అనుభవిస్తూ అన్ని మూలా చేసుకుంటూ పోవటం అన్నది విజ్ఞానానికి సంబంధించింది. ఇది మహర్షులు ఎక్కడెక్కడో చేస్తారు. గురువు గారు చెప్పిన మాట ఇది, ఆంజనేయ స్వామి వారు. అలా ఈ పంచేంద్రియ జ్ఞానాన్ని రవి గారు మీరు ఒక్కసారి ఆ మీ గ్రహింపనే తెర మీద పంచేంద్రియ జ్ఞానాలు ఎలా ఎలా ఉన్నాయో కొద్దిగా ఎరుకతో, కొద్దిగా నిశిత దృష్టితో ఎలర్ట్గా చూస్తే మీకు ఐదింద్రియ జ్ఞానాలు క్షణక్షణంలో క్షణక్షణాలు ఎట్లా ఉంటుందంటే అట్లా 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 మిణుకు అదే దృశ్యమై అదృశ్యమై దృశ్య అదృశ్యమై ఎట్లా ఒక నిప్పు కణాలు అలా లేస్తూ అదృశ్యమవుతున్నట్టుగా ఉంటుంది. అలా ఒక్కసారి చూస్తే ఇవే పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం అవుతుంది అక్కడ. అది ఆంజనేయ స్వామి తత్వం. పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించాలి అంటే, గాయత్రి అమ్మని చూడాలి అంటే మీరు ఒక్క క్షణం మీ గ్రహింపనే తెర మీద మీ పంచేంద్రియాలనే చిత్రాన్ని ఒకసారి చూస్తే పాత్రధారి, దర్శకుడు, దార్శనికుడు అనుభవంలోకి వస్తుంది రవి గారు. ఇది నిన్న చెప్పుకున్న మాటలకి కొనసాగింపుగా అందరూ చేయదగ్గ ఇది విచారణ కూడా, ఇది విచారణ.
చాలా అద్భుతంగా ఉంది.
అవునా కాదా చెప్పండి.
అవును సార్, చాలా సరళంగా ఉంది.
ఇందాక మీరు అన్నం తింటున్నప్పుడు మీ చెయ్యి మండింది కారానికి.
విషయాన్ని
ఇప్పుడు ఆ మంట అనుభూతిగా జ్ఞాపకంగా ఉంది కానీ చేతిలో మంట లేదే, ఒలిపెట్టేసింది.
అనుభవం
అది పంచబాహ్యేంద్రియం ఒలిపెట్టింది.
వదిలేసి.
పంచ జ్ఞానేంద్రియాల్లో నాలుగు కూడా మంటను వదిలిపెట్టేసింది.
లేదు, లేదు.
మంట ఇప్పుడు లేదు, ఇంకో రుచికి సిద్ధంగా ఫ్రెష్గా ఉంది. కానీ మనసులో అనుభూతి చెందిన మనసు అనే ఆరో ఇంద్రియం ఏం చేసింది? జ్ఞాపకంగా పెట్టుకుంది. జ్ఞాపకం అనుభూతి కానీ అనుభవం కాదు. కానీ అనుభవంగా అనుకుంటూ మళ్ళీ అనుభవాన్ని తయారు చేయాలని, అందుకనే శ్రీ కృష్ణమూర్తి గారు మీరు ఆలోచనతో దాన్ని ఏ విధంగానూ చేరలేరు అనేది. అది జ్ఞాపకము అనేది అనుభూతి కానీ అనుభవం కాదు. ఒకప్పటి అనుభవం కానీ ప్రత్యక్ష అనుభవం ప్రస్తుతం ఉన్న అనుభవం కాదు, ప్రస్తుత అనుభవం కాదు, ప్రత్యక్ష అనుభవం కాదు, పరోక్ష అనుభవం. దానికి ఎందుకు పనికి వస్తుంది అది? ఈ సత్యం మీకు అర్థమైనప్పుడు మీరు మనసుకి అనుభూతికి మాత్రం ఒప్పజెప్పేసి అనుభవాలు ఇచ్చే ప్రయత్నం ఆపటంతో జ్ఞానం ఆ క్షణమే మొదలవుతుంది. ఇది జ్ఞానానికి ఆరంభ స్థితి, అంత్యస్థితి అని ఇదే గాయత్రి ఉపాసన. ధియో యోనః ప్రచోదయాత్. ఇదే ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి తత్వం. మీరు చూడండి, ఆయన 5 రూపాలు మీకు అక్కడ దర్శనం అయితే అదే హృదయ గుహ, అక్కడే మైరావణుడు ఉన్నాడు లోపల. ఆ అది కాపలా ఉన్నాడు, లోపల చంపారంటారే. ఈ అనంతము 1000 సార్లు చెప్పా అంటారే, ముక్కోటి దేవతలు అంటారే, ఇవన్నీ ఆ చైతన్యం. ఈ పంచేంద్రియాలు అర్థమైతే మీకు అది ఆ పంచముఖ స్వామి దర్శనం, ఆంజనేయుడి దర్శనం అయితే మీకు మొత్తం సమస్తము మీ వశం అవుతుంది. ఇది ఈ ఈ ఈ ఉపాధికి sadguru శివానంద గురుదేవులు ఆరాధించిన నా స్వీయ కించిత్ అనుభవాన్ని మీతో పంచుకున్నా, గమనించండి. మార్పు చూడండి, మీకే 4 రోజుల్లో తెలిసిపోతుంది. ఇది ఇప్పుడు శ్రీ నిసర్గదత్త మహారాజు వారు చెప్పినట్టుగా మీరు పడుకునేటప్పుడు చేసుకోండి కావాలంటే. పొద్దున పూట టైం లేకపోతే, తీరిక లేకపోతే అది పడుకునేటప్పుడు పొద్దున్న జరిగిన అన్ని అనుభవాలు ఇప్పుడు ఉన్నాయా శరీరంలో కానీ మనసులో కానీ? ఆ మనసులో జ్ఞాపకంగా ఉంది, పోనీ అది అనుభవమా ప్రశ్నించండి. కాదని మీరే విచారణలో తేలిపోతుంది. మరి అనుభవం ఇద్దామని ఎందుకు అనుకుంటున్నారు మనసుకి? అక్కడే జ్ఞానం అయిపోతుంది. ఇది విచారణ మార్గము. ఇది మన జ్ఞానులు మనకు అందించిన అపర దక్షిణామూర్తి స్వరూపమైన sadguru శివానంద గురువు గారి ఈ రోజు బోధ ఇది. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమో. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. భారత్ మాతాకు జై. ఆంజనేయ పరబ్రహ్మకు జై.